నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. నర్మదా పుష్కరాలు వస్తున్నాయి అంటే దాని అర్థం గురువు మారుతున్నారు అని. మే ఒకటవ తారీఖు గురువు ఆ వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి సంవత్సరం కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి ద్వాదశ రాశులకి కూడా ఇచ్చేటటువంటి ఫలితాల గురించి ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అయ్యో తప్పకుండా. గురుడు ఒక అంటే సంక్రమణం అనేటువంటిది కొన్ని గ్రహాలకి మాత్రమే చెప్పారు. ఉదాహరణకి రవి మార్పు ఉందనుకోండి, మేషం, కర్కాటకం, లేకపోతే తుల, లేకపోతే మకరం, ఈ సంక్రమణాలకి ప్రాధాన్యత ఎక్కువ. కర్కాటక సంక్రమణం దక్షిణాయనం, మకర సంక్రమణం ఉత్తరాయణం. అలాగే తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీక మాసం, మేష సంక్రమణంలో ఉన్నప్పుడు వైశాఖ మాసం, చాలా ప్రాశస్త్యమైనటువంటి రోజులు. అలాగే మకరంలో ఉన్నప్పుడు కూడా ఈ కావేరీ నదిలో స్నానం చేయమంటారు. మరలా అటువంటి ప్రాశస్త్యం కలిగిందే గురుడి యొక్క మార్పు. ఈయన ఇప్పుడు మేషరాశి నుండి వదిలిపెట్టి కృత్తిక నక్షత్రం రెండవ పాదమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. గురుడి మార్పు అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నది అనేటువంటి దానికి ప్రాముఖ్యత వస్తుంది.
ఎలా దానికి అనుసంధానం అయ్యింది
అంటే పూర్వపు కాలం ఋషులు ఏం చేశారంటే ఏ ఏ నదిలో ఎప్పుడెప్పుడు శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని పసిగట్టి అది ఒక గ్రహం మార్పు ద్వారా కలుగుతుంది అనేటువంటి దానికి అనుసంధానం చేసుకుంటూ వచ్చారు.
ఓహో ఓహో.
ఇప్పుడు తులారాశిలో రవి ఉన్నప్పుడు కావేరీ నదిలో చేసినటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ, ఆ శక్తి అంతా ఆ నదిలో ఉంటుంది. అలాగే మకర సంక్రమణం జరిగినప్పుడు ప్రయాగలో చేసేటువంటి స్నానానికి ప్రాశస్త్యం ఉంటుంది. అలా ఒక్కొక్క కాలానికి సంబంధించినటువంటి రహస్యాన్ని వాళ్ళు గ్రహానికి ముడిపెట్టి చెప్పారు. ఇప్పుడు గురుడు ఉన్నారు, యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు.
ఎన్నున్నాయో
ఆయన చాలా కారకత్వాలు ఇస్తారు. గురుడు జాతకంలో బాగా లేకపోతే, నీచని పొంది ఉంటే అసలు సంతానమే కలగదు అని. సో ఒక్కొక్కళ్ళ జాతకంలో గురుడు నీచపడి ఉన్నా, గురుడు ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నా సంతానం అనేటువంటిది కూడా ఆలస్యం అవుతుంది. నర్మదా నదికి ఒక శక్తి వస్తుంది. ఎప్పుడు ఒకటవ తారీఖు నాడు మధ్యాహ్నం ఒంటి గంట సరిగ్గా ఒంటి గంటకి ఆయన వృషభ రాశిలోకి అనగా కృత్తిక రెండో పాదంలోకి వెళుతున్నప్పుడు ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ నర్మదా నదిలో స్నానం చేస్తారు. ఆ స్నానం చేయడం అంటే అంటే ఎందుకు చెప్పారంటే ఆ విషయాన్ని, ఆ నదికి ఆ శక్తి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ పుష్కరుడు ప్రవేశించినటువంటి టైం నుండి మనం స్నానం చేస్తామో పన్నెండు రోజుల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ పన్నెండు రోజుల పాటు ఆ నదికి ఒక ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది.
అందులోనూ అఘమర్షణ స్నానం అనేటువంటిది చెప్పారు. అనగా ఏదైనా ఒక నదికి కానీ పుణ్యనదికి కానీ పుష్కరానికి కానీ వెళ్ళినప్పుడు సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. సంకల్పం చెప్పుకోకుండా చేస్తే అది మలమర్షణ స్నానం అవుతుంది. అంటే శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే అవుతుంది కానీ అఘమర్షణం అవ్వదు, ఉండదు.
ప్రయోజనం ఉండదు. ఎలా సంకల్పం చెప్పుకోవాలి?
ఉదాహరణకి మన అక్కడికి వెళ్ళినప్పుడు మన జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి మమ మయ ఆలోచిత అనాలోచిత సమస్త దుష్కర్మ దోష నివారణార్థమను, లేకపోతే జనరల్గా మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పపూర్వకంగా చెప్పాలి. అలాగే మనం ఇప్పుడు ఏం చెప్తాం, మేము గోదావరి జిల్లాలో ఉంటే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే అంటాం. అలాగే ఆ సంకల్పం చెప్పుకోవాలి.
ఎక్కడ ఉన్న వాళ్ళైతే
అలా ఏదైనా ఒక బ్రాహ్మడు అక్కడ లోకల్గా ఉండేటువంటి వారిని వాళ్ళు ఇది చేస్తారు, అది అఘమర్షణము అన్నారు.
ఉంటే చక్కగా జరుగుతుంది, శాస్త్రోక్తంగా జరుగుతుంది.
అంటే పాపాలని పోగొట్టేటువంటి స్నానము
అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళ వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా?
ఉంటుంది. ఏదైనా మంత్రపూర్వకంగా చేయొచ్చు. గంగే యమునే కృష్ణ గోదావరి సరస్వతి మనం చెప్తాం. లేదా అక్కడికి వెళ్ళిన శక్తివంతులు ఎవరైతే ఉంటారో వారు చాలా మంది ఇప్పుడు సహాయం చేసే ప్రవృత్తి ఉన్నవారు కదా ఉన్నారు, వాళ్ళు ఆ నీళ్లు పోసుకోవచ్చు, సంకల్పం చెప్పుకోవచ్చు.
ఉన్నారు ఆ నీళ్లు.
ఏదేమైనా ఆ నీళ్ళకి పన్నెండు రోజులు ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో అయినా సరే చేయొచ్చు.
వక్ర గతి ఏమైనా ఉందా ఆయనకి ఇత్యాది విషయాలు. అలాగే ద్వాదశ రాశులకు కూడా మరి ఆయన మార్పు వల్ల వచ్చేటటువంటి లాభాలు కావచ్చు, నష్టాలు కావచ్చు. లాభాలు అయితే హ్యాపీయే, కానీ నష్టాలు అయితేనే కదా మరి ఏం చేసుకోవాలంటే ఆయన అనుగ్రహం కావాలి అని పరితపించే వాళ్ళు. కుంభరాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఇస్తున్నారండి గురువు? ఆల్రెడీ ఏలినాటి శనిలోనే ఉన్నారు వీరు, సో ఎట్లాంటి రిజల్ట్స్ వస్తున్నాయి?
నిజానికి కుంభరాశికి అర్ధాష్టమ గురుడు అంటారు. నాలుగవ స్థానం. అష్టమం అంటే ఎనిమిది, అర్ధ అష్టమం అంటే అందులో సగం నాలుగు. ఈ రాశి వారికి జన్మశని దోషం ఉన్నది. మొన్నటి వరకు అంటే ఈ మే నెల ముందు ఒక నెలన్నర వరకు కుజశనుల యొక్క యుతి జరిగింది. అది చాలా భయంకరమైనటువంటి యుతి, అదంత మంచిది కాదు. సరే, దాన్ని దాటారు. ఇప్పుడు తృతీయంలో ఉన్న గురువు చతుర్థ స్థానానికి వెళ్ళారు. చతుర్థ స్థానం కూడా అంత మంచిదేం కాదు. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిర్ధనర్వ్యయం అన్నారు. అనగా చతుర్థంలో గురుడు ఉండడం వల్ల ఎవరి మీదనైనా సరే ఆధారపడేలా చేస్తారు. ఉదాహరణకి ఏదైనా ఉద్యోగం కావాలి, నాకు ఎవరైనా ఉద్యోగం ఇప్పిస్తారేమో, లేదా బ్యాక్ డోర్ నుండి వెళ్దాం, ఇలా వెనక ఉండడానికి ఎక్కువ వాళ్ళు ప్రయారిటీ పెడతారు. ఏదైనా ఒక ఇల్లు ముందు వెనక ఉన్నాయనుకోండి, ఎవరైనా ముందున్న ఇల్లు కొనుక్కుందామని చూస్తారు, పార్కింగ్ ఉంటుంది అది. కానీ వీళ్ళు వెనక ఇల్లు కొనుక్కుంటారు. సో దానికి కారణం ఏంటంటే దేని వెనకనైనా మనం హైడ్ అయి ఉందాము అనేటువంటిది. అది మనస్తత్వానికి సంబంధించినటువంటి విషయం. యాచనం బుద్ధి చాంచల్యం, దేన్నైనా సరే ప్రతిదాన్ని కూడా యాచిస్తూ ఉండడం. నువ్వు నాకు సాయం చెయ్యి, లేకపోతే నాకు హెల్ప్ చెయ్యి, లేకపోతే నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి, ఇలా నువ్వు ఉంటావు కదా, నీ మీద నమ్ముకునే ముందుకెళ్తున్నాను, నువ్వు నన్ను వదిలిపెట్టకు, ఇలా ఎవరినైనా సరే ఒక ఆసరా కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి పరిస్థితులు. అలాగే తేజోహానిర్ ధనర్వ్యయం, మరీ ముఖ్యంగా ఇటువంటి సమయంలోనే నమ్మక ద్రోహాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎవరి మీదైనా పూర్తిగా మీరు ఆధారపడ్డప్పుడు ఆ వ్యక్తి మీకు పూర్తిగా వ్యతిరేకంగా మారినప్పుడు ఆ ఆ సపోర్ట్ మీకు దొరకదు. అప్పుడు ఆధారపడినందుకు మీకు ఏమైపోతుంది, సపోర్ట్ ఉండదు, ఇబ్బంది పడిపోతారు. సో అప్పుడు మీకు నమ్మక ద్రోహం జరగడానికి, మోసపోవడానికి, లేదా ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోవడానికి, ఇవన్నీ కూడా ఈ పీరియడ్లోనే ఎక్కువ జరుగుతాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అందులోనే ఏలినాటి శని కూడా ఉంది కాబట్టి దీనివల్ల ప్రత్యేకించి వీళ్ళకి వచ్చేది ఏంటంటే బద్ధకం, వాయిదా వేసుకోవడం, ప్రతి పని కూడా ఇతరులకు అప్పచెప్తూ ఉండడం, ఇవన్నీ కూడా దీని లక్షణాలు. అయితే రాహు చాలా అనుకూలంగా ఉన్నారు.
Touch wood.
సౌభాగ్య భాగ్యం ఆరోగ్యం అర్ధలాభం యశస్కరం అన్నారు. అనగా రాహు ఇచ్చేటువంటి శుభ ఫలితాల వల్ల ఆర్థికమైన ఇబ్బందులు అయితే ఉండవు. ఏదో ఒక రకంగా డబ్బు చేతికొస్తుంది, సమయానుకూలంగా ధనాన్ని కూడబెట్టుకోగలుగుతారు. ఏదైనా ఫంక్షన్ చేయాల్సి వచ్చినా ఏమైనా ఆర్థిక సమస్యలు ఉండవు. ఒకవేళ మనం ఎవరికైనా డబ్బు ఇచ్చినా మోసపోయినా కూడా మనకి డబ్బు రొటేషన్ అవుతూ ఉంటుంది, అంత డబ్బు ఇస్తాడు. అలాగే శుభ కార్యక్రమాలు చేయడానికి ధనాన్ని ఖర్చు పెట్టిస్తారు. కాబట్టి రాహు బలంగా ఉన్నారు కాబట్టి కొంత ఈ గురువు శని ప్రతికూలంగా ఉన్న కొంచెం ఊరటనిస్తారు.
ఊరట.
కానీ ఇవన్నీ కూడా దృష్టి పెట్టుకోవాలి.
ఆరాధన ఏ విధంగా చేసుకోవాలి?
ప్రత్యేకించి మమ చంద్రలగ్నవశాత్తు అర్ధాష్టమ గురుదోష నివారణార్థం అనేటువంటి సంకల్పం చెప్పుకొని గురువారం నాడు కేజింపావు శనగలు దానం చేయాలి. అలాగే సప్తాహం కానీ ద్విసప్తాహం కానీ గురుచరిత్ర పారాయణ చేయాలి. అలా చేయగలిగితే గురుబలం అనేటువంటిది పెరుగుతుంది.
పెరగాలి, పీస్ఫుల్ గా వెళ్ళాలి ఈ ఇయర్ కుంభరాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనల్ రాశి మీన రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.